Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి, వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి, వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేద ప్రజలకు రైతు బజారుల ద్వారా అందుబాటులోనికి నిత్యావసర సరుకులు. ప్రపంచ జనాభా దినోత్సవం ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. కోటి లింగాలపేట మురుగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు. శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వైసీపీని ప్రజలు సాగనంపారు. రామన్నగూడెం ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే బొలిశెట్టి.
రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలను దృష్టిలో ఉంచుకుని నిత్యావసర సరుకులలో ముఖ్యమైన కందిపప్పు కేజీ నూట అరవై రూపాయలకే, సన్న బియ్యాన్ని నలభై ఎనిమిది రూపాయలకే చౌకగా అందించడమే లక్ష్యమని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమంతో పాటు వారు ఆనందంగా జీవించాలనే ఉద్దేశంతో ధరలను నియంత్రించేందుకు గాను కందిపప్పు, బియ్యాన్ని పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రైతు బజార్ల ద్వారా విక్రయించాలని నిర్ణయం తీసుకుందన్నారు. నిత్యావసర సరుకులలో అతి ముఖ్యమైన కందిపప్పు, బియ్యం బయట మార్కెట్లలో ఎక్కువ ధరలకు విక్రయిస్తున్నారన్నారు. పేదవాళ్లు వాటిని కొనుగోలు చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నట్లు ఇది గ్రహించిన రాష్ట్ర ప్రభుత్వం ధరలు నియంత్రణలోకి వచ్చేంత వరకు ఈ సరుకులను రైతు బజార్ల ద్వారా విక్రయించాలని సంకల్పించామన్నారు. పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి సభ్యులందరూ సమిష్టిగా కలిసి పేద ప్రజలపై ధరలకు సంబంధించిన ఆర్థిక భారం పడకుండా ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ నిత్యావసర సరుకులు బహిరంగ మార్కెట్లో అధిక ధరలకు విక్రయిస్తున్నారని, పేద ప్రజలు ఇబ్బంది పడకుండా ధరలు నియంత్రించి సాధారణ స్థితికి వచ్చేంత వరకు రైతు బజార్లలో కేజీ కందిపప్పు నూట అరవై రూపాయలకు, ఒక కేజీ బియ్యం నలభై ఎనిమిది రూపాయలకు వినియోగదారులు తమ ఆధార్ కార్డును తప్పనిసరిగా వెంట తీసుకుని రావాల్సి ఉంటుందని ఆమె అన్నారు. రైతు బజార్ నందు విక్రయాలపై నిరంతరం అధికారులు పర్యవేక్షణ ఉంటుందని కలెక్టర్ తెలిపారు.
అందరి అభిమాన నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తా ఉంది. ముఖ్యంగా పౌర సరఫరాల విషయంలో ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ధరలు స్థిరీకరించాలనేటువంటి ఆలోచన గడిచిన కొన్ని రోజులుగా దీని మీద పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారి ఆదేశంతో కృషి చేస్తున్నటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి ఇవాళ కేవలం రైతు బజార్లో కాయగూరలు, ఇతరత్ర రోజువారీ వస్తువులు మాత్రమే కాకుండా ప్రధానంగా బయట మార్కెట్లో చాలా ప్రియంగా ఉన్నటువంటి కందిపప్పు కానీ, అదేవిధంగా బియ్యం, ఈ రెండు కూడా మనకి చాలా అవసరం ఉన్నటువంటివి. ఇతరత్ర ఏమన్నా ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా బియ్యం, అదేవిధంగా కందిపప్పు చాలా అవసరం. ఈ రెండింటి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని బయట మార్కెట్లో యాభై ఐదు అరవై యాభై ఆరు రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని సూపర్ ఫైన్ క్వాలిటీని రాష్ట్రంలో వేరే చోట్ల నలభై తొమ్మిది రూపాయలు ఉన్నా మన దగ్గర నలభై ఎనిమిది రూపాయలకి రైతు బజార్లోంచి ఇవ్వడం అనేటువంటిది ఇవాళ పేద ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చేటువంటి విధానం.
అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు లభించింది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన వారందరికీ కూడా నేను ముందుగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిన్న మొన్నటి వరకు మనందరికీ తెలుసు ప్రజల మీద ఏ రకమైనటువంటి ధరల భారం పడిందో నిత్యావసర వస్తువులకి సంబంధించి. మరి మన పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వారు అధికారం అంటే వారు పదవి చేపట్టిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా అనేక చోట్ల వారు ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి సందర్భంలో పేదల్ని ఉద్దేశించి ప్రవేశపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఈ బియ్యంకి సంబంధించినటువంటి కార్యక్రమం ఉందో, పేదల్ని ఉద్దేశించినటువంటి ఆ బియ్యాన్ని దారి మళ్లించడం, అదే విధంగా కాకినాడ పోర్టు కూడా తీసుకుని వెళ్ళిపోయి దాన్ని ఇతర దేశాలకి పంపించి వేయడం, ఇటువంటి అంశాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి.
ప్రపంచ జనాభా దినోత్సవ సందర్భంగా స్థానిక వైద్యం నుంచి శ్రీ వెంకటేశ్వర అనుకల కేంద్రం వరకు నిర్వహించిన ర్యాలీని స్థానిక శాసనసభ్యులు Adireddy Vasu, incharge joint collector మరియు మున్సిపల్ కమిషనర్ దినేష్ కుమార్, వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు, వైద్యులు, వైద్య సిబ్బందితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ కుటుంబ నియంత్రణ, లింగ సమానత్వం, పేదరికం, మాతృ ఆరోగ్యం, మానవ హక్కులు వంటి జనాభా సమస్యలపై ప్రజలకు అవగాహన పెంచడమే ప్రపంచ జనాభా దినోత్సవ ముఖ్య లక్ష్యమన్నారు. బాలికలను చదవనిద్దాం, ఎదగనిద్దాం, బాల్య వివాహం, సాంఘిక దురాచారం, లేత వయసులో వివాహాలు జరగడం వల్ల కాన్పు కష్టం కావడం మరియు ప్రసూతి మరణాలు, శిశు మరణాలు సంభవిస్తాయన్నారు. బాల్య వివాహ నిషేధ చట్టం రెండు వేల ఆరు ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లలకు, ఇరవై ఒక్క సంవత్సరముల లోపు మగపిల్లలకు పెళ్లి చేయడం చట్టరీత్యా నేరం, రెండు సంవత్సరాల జైలు శిక్ష మరియు లక్ష రూపాయల జరిమానా ఉంటుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. కుటుంబ ప్రణాళిక అనేది అభివృద్ధి చెందిన భారతదేశానికి కొత్త గుర్తింపు ఇస్తుందన్నారు. యువత తమ బాధ్యతలను అర్థం చేసుకునే వరకు లైంగికత మరియు ఆలస్య వివాహం గురించి వారికి అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె దినేష్ కుమార్, జిల్లా అదనపు వైద్యాధికారి డాక్టర్ వసుంధర, ఉప వైద్యాధికారి డాక్టర్ శ్రీహరిబాబు, డిఎంఓ సత్యకుమార్, డిపిహెచ్ఎన్ఓ వసంతలక్ష్మి, జిల్లా గణాంకాధికారి కుమారస్వామి, ఉప గణాంకాధికారి భాస్కర్, అర్బన్ వైద్యాధికారులు, వైద్య సిబ్బంది, హెల్త్ విజిటర్లు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశాలు తదితరులు పాల్గొన్నారు.
సో ర్యాలీ ద్వారా అందరికీ కూడా అవగాహన కల్పించాలి అనేది ఒక ముఖ్యమైన ముఖ్య ఉద్దేశం. సో కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటిస్తూ హెల్తీ సమాజాన్ని చేయాలి అంటే కానీ చిన్న పిల్లల ఒక ఇరవై సంవత్సరాలు దాటాక వాళ్ళకి తెలియజేయడం, తర్వాత పెళ్లి తర్వాత వచ్చే సమస్యల మీద వాళ్ళకి అవగాహన కల్పించడం, అలానే పిల్లలని కనేటప్పుడు అంటే వాళ్ళకి during the birth and during the pregnancy ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పడం, అలానే ఒక బిడ్డకి ఇంకొక బిడ్డకి కనీసం వన్ టూ ఇయర్స్ మనం ఎడమను పాటిస్తే వాళ్ళు హెల్తీగా ఉంటారు. At the same time mother కూడా వాళ్ళు చక్కగా కేర్ కూడా తీసుకోగలరు అనే ఉద్దేశంతో ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా అమలు చేయడంలో ఎక్కడో కొన్ని లోపాలు ఉన్నాయి కాబట్టి అందరికీ తెలిసేటట్టుగా ఈరోజు వరల్డ్ పాపులేషన్ డే సెలబ్రేట్ చేస్తూ మన ఆశాస్ అని చెప్పి హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి అఫీషియల్ ద్వారా కూడా అందరికీ తెలియజేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని.
ఒకసారి కొంచెం సైడ్కి వచ్చి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వేరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, Nidadavolu.
Welcome back to N C N news.
గురువారం ఉదయం కోటిలింగాలపేట నలభై ఒకటవ డివిజన్లోని టెన్ ఎంఎల్టీ పంపింగ్ స్టేషన్ను సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, ఇన్ఛార్జ్ జిల్లా joint collector, municipal commissioner Shri Dinesh Kumar, engineering అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోటిలింగాలపేట దశాబ్దాలుగా ఉన్న సమస్య అని, పైనుంచి వచ్చే వర్షపు నీరు కిందికి పోయే మార్గం లేనందున ఇక్కడే స్టోరేజ్ అవ్వటం వలన ఈ ప్రాంత ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఈ ప్రాంతానికి వచ్చే వర్షపు నీటిని, రెగ్యులర్గా వచ్చే నీటిని వేరువేరుగా కిందికి పంపించేందుకు రెండు పంపింగ్ స్కీములను కట్టాలని, అందుకు అవసరమైతే పేపర్ మిల్ సహకారాన్ని కూడా తీసుకోవాలని శాసనసభ్యులు అన్నారు. ఈ ప్రాంతవాసుల సమస్యను పూర్తిగా పరిష్కరించే విధంగా ఏ విధమైన చర్యలు చేపట్టాలనే ఆలోచనతో నగరపాలక సంస్థ చేపడుతుందన్నారు. వచ్చే వర్షాకాలం నాటికి పంపింగ్ స్కీమ్ ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేసి ఈ ప్రాంతవాసుల సమస్యలను శాశ్వతంగా పరిష్కరించడం జరుగుతుందని పేర్కొన్నారు. Kotilingalapeta pumping plantation pipe line నల్ల ఛానల్ వరకు పైప్ లైన్ కనెక్షన్ ఉందని, దానికి బదులుగా పైప్ లైన్ వేరే మార్గంలో మళ్లించి త్వరగా సమస్య పరిష్కరించేందుకు చర్యలు చేపడతామని ఆయన అన్నారు. రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్ మరియు ఇన్ఛార్జ్ జిల్లా జాయింట్ కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ పంపింగ్ స్టేషన్ వద్ద మురుగునీరు నిల్వ ఉండకుండా ఏ మార్గంలో వెళితే సులువుగా సమస్య పరిష్కారం అవుతుందో మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులతో చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామన్నారు.
నేను కొద్దిగా రివ్యూలో ఉన్నాను సార్, బయట నేను మళ్ళీ చేస్తాను.
టూ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మనకి ఇల్లు చేసినాం సార్. సిక్స్ ఇచ్చారు. అంటే ఒకసారి మొత్తం ఆఫ్ చేసి మొత్తం బండి కూడా దింపి శుద్ధి చేశారు. ఎన్ఆర్సీపీ థర్టీ ఎంఎల్డి డిజైన్ చేసి చేశారు. ఇందులో ట్వంటీ సిక్స్ ఎంఎల్డి ప్లాంట్ చేసి అన్ని థర్టీ ఎంఎల్డి పంప్ చేసినా అక్కడ ఉండే లైన్ ప్రకారం ట్వంటీ సిక్స్ ఎంఎల్డి వెళ్తుంది. నేను అడిషనల్ గా ఫోర్ ఎంఎల్డి కూడా యాడ్ చేసి ఈ పంపింగ్ కూడా దానికి యాడ్ చేశారు. అంటే థర్టీ ఎంఎల్డీకి సరిపడుతుంది చేశారు.
ఒకటి చెప్తున్నారు, అది చేస్తే ఇంకా శాశ్వత పరిష్కారం, ఇబ్బంది ఉండదు. నేను కొద్దిగా రివ్యూలో ఉన్నాను సార్, బయట నేను మళ్ళీ చేస్తాను.
టూ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మనకి ఇల్లు చేసినాం సార్. సిక్స్ ఇచ్చారు. అంటే ఒకసారి మొత్తం ఆఫ్ చేసి మొత్తం బండి కూడా దింపి శుద్ధి చేశారు.
ఎన్ఆర్సీపీ థర్టీ ఎంఎల్డి డిజైన్ చేసి చేశారు. ఇంకా ట్వంటీ సిక్స్ ఎంఎల్డి ప్లాంట్ చేసి అన్ని థర్టీ ఎంఎల్డి పంప్ చేసినా అక్కడ ఉండే లైన్ ప్రకారం ట్వంటీ సిక్స్ ఎంఎల్డి వెళ్తుంది. దీన్ని అడిషనల్ గా ఫోర్ ఎంఎల్డి కూడా యాడ్ చేసి ఈ పంపింగ్ కూడా దానికి యాడ్ చేశారు. అంటే థర్టీ ఎంఎల్డీకి సరిపడింది చేశారు.
ఒకటి చెప్తున్నారు, అది చేస్తే ఇంకా శాశ్వత పరిష్కారం, ఇబ్బంది ఉండదు.
ఐదేళ్ల పాటు ప్రజాస్వామ్యాన్ని తన ఇష్టారాజ్యంగా కూనీ చేసి గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేసిన జగన్ సర్కార్ను ప్రజలు చరిత్రలో నిలిచిపోయే విధంగా సాగనంపారని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. మండలంలోని రామన్నగూడెంలో బుధవారం నిర్వహించిన ప్రజా దర్బార్లో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉందన్నారు. రాబోయే రోజుల్లో ప్రజలు నచ్చే మెచ్చే విధంగా పాలన ఉంటుందన్నారు. గత ప్రభుత్వంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని అడ్డదిడ్డంగా దోచుకున్న కొట్టును తాడేపల్లిగూడెం నియోజకవర్గం చరిత్రలో ఈ ప్రత్యర్థి చవిచూడని భారీ ఓటమిని రుచి చూపించిన ఘనత నియోజకవర్గ ప్రజలకు దక్కుతుందన్నారు. తనను నమ్మి ఓట్లు వేసిన నియోజకవర్గం అభివృద్ధికి అహర్నిశలు పాటుపడతానన్నారు. గత టీడీపీ హయాంలో తాడేపల్లిగూడెం మండలాన్ని అభివృద్ధి చేసిన మాజీ జెడ్పీ చైర్మన్ ముళ్లపూడి బాపిరాజు, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ ఈతకోట తాతాజీల సహకారంతో ప్రజల అభీష్టం నెరవేరుస్తామన్నారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా గ్రామంలో సమస్యలపై చర్చించి వాటి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు హాజరయ్యారు.
కృషి చేస్తూ యువకుడిగా కబుర్లు పెడుతున్న బీజేపీ ఇన్ఛార్జ్ మన ఈతకోట తాతాజీ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గతంలో గతంలో జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసి మన గ్రామానికి ఎంతో తనదైన శైలిలో అభివృద్ధి చేసిన మన ముళ్ళపూడి బాపిరాజు గారిని స్టేజ్ మీద.
ఆలపాటి
ముళ్ళపూడి వెంకటేశ్వరరావు గారికి.
అని చెప్పి చెప్పక తప్పదు. ఈవేళ కూడా అతని బాగోతాలు ఏది ప్రజలకు తెలియని బాగోతాల ద్వారా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసి ప్రభుత్వంలో అవినీతి.
మద్దిపాటి రవితేజ గారు, ఈ గ్రామ అధ్యక్షులు జనసేన పార్టీ నాగరాజు గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ నాయకులకు, అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి రాంబాబు గారికి, వీరస్వామి గారికి, ఇంకా జనసేన పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలకు, వేదిక రాసినటువంటి నా మిత్రుడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వరుణ్ భారతి గారు, అదేవిధంగా నా మిత్రుడు నాతో పాటుగా జడ్పీ చైర్మన్ చేసి తనదైన ముద్ర వేసుకుని ఈ గ్రామాలన్నింటినీ స్వర్ణయుగం తీసుకొచ్చిన వ్యక్తి ముల్లపూడి బాపిరాజు గారు, అదేవిధంగా పెద్దాడపల్లి సర్పంచ్ నా మిత్రుడు అన్నవరం గారు, నరసింహ సంవత్సరాలు గారు, మా అన్నయ్య గారు ఎదురుగొండ తాతాజీ గారు, ఈ వేదిక నుండి పెద్దలందరికీ, అరప ప్రసాద్ గారికి, పరిమి రవికుమార్ గారికి, ఇంకా వీర మహిళలకు, ఇంకా బీజేపీ నాయకులకు, తెలుగుదేశం నాయకులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ గ్రామంలో మూడు కోట్ల యాభై లక్షలతో ముల్లపూడి బాపిరాజు గారు ఆయన జడ్పీ చైర్మన్ గా ఉండగా, ముల్లపూడి కృష్ణమోహన్ గారు సర్పంచ్ గా ఉండగా మరి ఈ గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేశారో మీకు తెలుసు. మీరు అయినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా మంది జగన్మోహన్ రెడ్డి అయితే ఏదో చేసేస్తాడని చెప్పి ఇక్కడ తెలుగుదేశం పార్టీని ఓడించడం జరిగింది. గెలిచిన తర్వాత ప్రెసిడెంట్ గారు ఈ ఊరికి ఏం చేశారని మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల రూపాయలు అది ఇంటింటికి తిరిగి ఎలక్షన్ అవుతాయని పనిచేసిన సందర్భం తప్ప ఈ గ్రామానికి ఒరిగింది ఏం లేదు. ఇంకా ఎవరైనా పేపర్ నాలెడ్జ్ ఉండి కనీసం చదువుకునే జ్ఞానం ఉన్న వ్యక్తులు ఎవరైనా ఇవాళ మేము వైసీపీ పార్టీ అని చెప్పుకోవడానికి సిగ్గుపడే విధంగా పరిపాలన జరిగింది లాస్ట్ ఐదు సంవత్సరాల్లో. పూర్తిగా మట్టి దోచుకున్నారు, పూర్తిగా ఇసుక అమ్ముకున్నారు, మద్యపానంలో విపరీతమైన దోపిడీ చేశారు. అందుకనే ఆయన ఓడించారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ చెప్తూ ఉన్నాడు. నన్ను నేను ఓడిపోయిన దానికి కారణం ఇవి బాసులు, లేక అందరూ కలిసిపోయారు, ఢిల్లీ నుంచి పాచికలు వేశారు, సొల్లు కవులు చేతగాని మాటలు చెప్తా ఉన్నారు. ఇవాళ నువ్వు ఓడిపోతా కారణం నీ అవినీతి నీకు తెలియదు అని అడుగుతా ఉన్నా. నీ ఇసుక దందా నేను ఓడించలేదా? నీ మట్టి దందా నేను ఓడించలేదా? నీ క్లింకర్ దందా నేను ఓడించలేదా? ఏదైతే నాసిరకం నమ్మి ప్రాణాలు తీసిన పేద ప్రజలకి ఆ ఉసురు నీకు తగలేదా అని అడుగుతా ఉన్నా. ఇంకా ఏదో రోడ్ల మీద కొద్ది సిగ్గు లేకుండా మేము ఎందుకు ఓడిపోయాం మాకు అర్థం లేదు, ఇంకా నలభై శాతం జనం మాతో ఉన్నారు, ఏ పార్టీకైనా ఉంటారు, అరవై శాతం జనం ఉండి ఇక్కడ మరి మెజార్టీలు డెబ్బై వేలు, తొంభై వేలు, ఎనభై వేలు, అరవై వేలు మెజార్టీలు ఇస్తే ఇంకా సిగ్గుపడకుండా మీరు రోడ్లు ఎక్కి ఇంకా తిరుగుతున్నారంటే అసలు మీరు చేసిన అవినీతి ఇంకా కొట్టు సత్యనారాయణ గురించి అయితే చెప్పక్కర్లేదు. రాష్ట్రంలో ఒకటి రెండు స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి తరఫున ఉంటాడు. ఎందుకంటే పాపం ఎవరిని ఉద్యోగాలు కానించి మరి పర్సంటేజ్ దగ్గర నుంచి ఇంకా అభివృద్ధి అనేది శూన్యం. ఎక్కడైనా లేఅవుట్ వేసుకుంటే డబ్బులు, ఎవరన్నా ఇల్లు కట్టుకుంటే డబ్బులు, ఎవరన్నా స్థలం అమ్ముకుంటే డబ్బులు. ఇలాంటి వ్యక్తులను ఎన్నుకుని ఐదు సంవత్సరాలు ఈ కాన్స్టిట్యూన్సీ భ్రష్టు పట్టించిన ప్రజలు ఈ రోజు ఎలాంటి తీర్పు ఇచ్చారో మీరు చూశారు. ఇవాళ ఈ గెలుపు మీరు ఇచ్చిన గెలుపు మీకోసమే అంకితం, మీకోసమే పనిచేస్తాం. నేను మీ అందరికీ ఎమ్మెల్యేని కానీ నేను ఒక పార్టీ ఎమ్మెల్యేని కాదని మీకు ఇదివరకు చెప్పాను. అదే విధంగా నేను ఉంటాను. ఇవాళ నేను కూటమి ఎమ్మెల్యేని, తెలుగుదేశం ఎమ్మెల్యేని, బీజేపీ ఎమ్మెల్యేని, జనసేన ఎమ్మెల్యేని, అంతేగాని ఒక పార్టీకి ఎమ్మెల్యేని కాదు. దయించి ఈ పొత్తు అనేది పది సంవత్సరాల కలయికగా మన పెద్దలు చూస్తూ ఉన్నారు. మరి మనం ఈరోజు మమ్మల్ని గౌరవించలేదనో, మమ్మల్ని పెద్దపీట వేయలేదనో మన నాయకుల్లో మనం గొడవ పడకుండా మీరు ఉమ్మడి సమిష్టిగా గ్రామాల్లో అందరూ కలిసి ఉండండి. మీ నాయకులంతా కలిసి మీ యొక్క అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మరి ఇదివరకు ఏదైతే జడ్పీ చైర్మన్ గారు మనకు అండగా ఉండి ఈ గ్రామాల అభివృద్ధిలో మనకి తోడ్పాటుగా ఉన్నారు, అదే ఆనవాయితీని కొనసాగిస్తూ మన తాడేపల్లి కాన్స్టిట్యున్సీ నుంచే ఒక జడ్పీ చైర్మన్ ని ఇవ్వాల్సిందిగా మనం చంద్రబాబు నాయుడు గారిని అడగాలని చెప్పి నేను ప్రతిపాదన చేస్తా ఉన్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎన్సీఎన్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.